అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
కర్నాటక మాజీ డీజీపీ ఓం ప్రకాశ్ హత్య కేసు, భార్య పల్లవి చేతిలో దారుణ మృతి. కర్నాటక మాజీ డీజీపీ ఓం ప్రకాశ్ అరవై ఎనిమిది హత్య కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆస్తి వివాదం, గృహహింస ఆరోపణల నేపథ్యంలో ఆయన భార్య పల్లవి అరవై ఒక్క ఓం ప్రకాశ్ను కారం చల్లి, తాళ్లతో కట్టి, కత్తులతో పొడిచి హత్య చేసినట్లు బెంగళూరు పోలీసుల విచారణలో తేలింది. ఈ ఘటన ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం హెచ్ఎస్ఆర్ లేఅవుట్లోని వారి నివాసంలో జరిగింది. ఘటన వివరాలు, నేపథ్యం. ఓం ప్రకాష్ పంతొమ్మిది వందల ఎనభై ఒక్క బ్యాచ్ ఐపీఎస్ అధికారి, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేడు వరకు మధ్య కర్ణాటక డీజీపీగా పనిచేసి రిటైర్ అయ్యారు. బీహార్లోని చంపారన్ స్వస్థలమైన ఆయన భార్య పల్లవి, కొడుకు కార్తికేష్, కూతురు కృతితో బెంగళూరు హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో నివసిస్తున్నారు. ఇటీవల ఓం ప్రకాష్ తన సోదరి పేరిట డాండేలి, కర్ణాటక లోని ఆస్తిని బదిలీ చేయడం వల్ల దంపతుల మధ్య గొడవలు తలెత్తాయి. హత్య జరిగిన తీరు. ఆదివారం మధ్యాహ్నం భోజన సమయంలో ఓం ప్రకాష్, పల్లవి మధ్య ఆస్తి విషయంపై వాగ్వాదం జరిగింది. ఈ గొడవ తీవ్రమైన తర్వాత పల్లవి ఓం ప్రకాష్ కళ్లలో కారం చల్లి కాళ్లు చేతులను తాళ్లతో కట్టేసింది. ఆ తర్వాత రెండు కిచెన్ నీవ్లతో ఆయన కడుపు, ఛాతీ, మెడ, తలపై పది నుంచి పన్నెండు సార్లు పొడిచింది. అలాగే పదునైన గాజు సీసాతో కూడా దాడి చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఈ దాడిలో ఓం ప్రకాష్ అక్కడికక్కడే మరణించాడు. హత్య తర్వాత హత్య అనంతరం పల్లవి తన స్నేహితురాలు, రిటైర్డ్ ఐపీఎస్ అధికారి భార్య కు వీడియో కాల్ చేసి నేను రాక్షసుడిని చంపేశాను అని చెప్పింది. ఆ స్నేహితురాలు తన భర్త ద్వారా పోలీసులకు సమాచారం అందించడంతో హెచ్ఎస్ఆర్ లేఅవుట్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. పల్లవి, ఆమె కూతురు కృతిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసు చర్యలు, కేసు నమోదు. ఓం ప్రకాష్ కొడుకు కార్తికేష్ ఫిర్యాదు మేరకు హెచ్ఎస్ఆర్ లేఅవుట్ పోలీసులు భారతీయ న్యాయ స్మృతి బిఎన్ఎస్ సెక్షన్ నూట మూడు హత్య కింద కేసు నమోదు చేశారు. కార్తికేష్ తన ఫిర్యాదులో తల్లి పల్లవి, చెల్లెలు కృతి హత్యలో పాల్గొన్నట్లు అనుమానం వ్యక్తం చేశాడు. తల్లి గత వారం రోజులుగా నాన్నను చంపుతానని బెదిరించింది. దీంతో నాన్న సోదరి ఇంటికి వెళ్లారు. కాని చెల్లెలు కృతి ఒత్తిడి చేసి రెండు రోజుల క్రితం ఇంటికి తీసుకొచ్చింది అని పేర్కొన్నాడు. విచారణ. పల్లవిని అరెస్టు చేసిన పోలీసులు కృతిని కూడా పన్నెండు గంటల పాటు ప్రశ్నించారు. అయితే కృతి ప్రమేయంపై ఇంకా స్పష్టత రాలేదు.
ఈ కేసును Bengaluru central crime branch C C B కు బదిలీ చేశారు. ఫోరెన్సిక్ బృందం ఘటనా స్థలంలో ఆధారాలు సేకరించింది. మృతదేహాన్ని సెయింట్ జాన్స్ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించి సోమవారం విల్సన్ గార్డెన్ శ్మశానవాటికలో రాష్ట్ర గౌరవాలతో అంత్యక్రియలు జరిగాయి. మానసిక ఆరోగ్యం. పల్లవి గత పన్నెండు సంవత్సరాలుగా స్కిజోఫ్రీనియాతో బాధపడుతూ చికిత్స పొందుతున్నట్లు ఆమె కుటుంబ సభ్యులు పోలీసులకు తెలిపారు. ఆమె తరచూ భర్త తనను, కూతురిని హత్య చేస్తాడని భయపడేదని, ఓం ప్రకాష్ తుపాకీతో బెదిరించాడని ఆరోపించింది. సామాజిక, చట్టపరమైన కోణాలు, ఆస్తి వివాదాలు. ఈ హత్యకు ప్రధాన కారణం దాండేలిలోని ఆస్తిని ఓం ప్రకాష్ తన సోదరి పేరిట బదిలీ చేయడమే. గత కొన్ని నెలలుగా ఈ విషయంపై దంపతుల మధ్య తీవ్ర విభేదాలు నెలకొన్నాయి. పల్లవి ఈ ఆస్తి విషయంలో హెచ్ఎస్ఆర్ లేఅవుట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి ప్రయత్నించి విఫలమైన తర్వాత ధర్నా కూడా చేసినట్లు తెలుస్తోంది. గృహ హింస ఆరోపణలు. పల్లవి తన విచారణలో ఓం ప్రకాష్ తనను, కూతురిని తుపాకీతో బెదిరించాడని, గృహ హింసకు గురిచేశాడని ఆరోపించింది. ఆమె గతంలో రిటైర్డ్ ఐపీఎస్ అధికారుల వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ ఆరోపణలు చేసినట్లు వెల్లడైంది. అయితే ఆమె మానసిక ఆరోగ్య సమస్యల కారణంగా ఈ ఆరోపణలను ఎవరూ తీవ్రంగా పరిగణించలేదు. మానసిక ఆరోగ్యం. పల్లవి స్కిజోఫ్రీనియా కారణంగా భ్రమల్లో ఉండేదని, భర్త తనను హత్య చేస్తాడని భయపడేదని పోలీసు వర్గాలు తెలిపాయి. ఈ మానసిక స్థితి ఆమెను హత్య వైపు నడిపించి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. లో వినియోగదారులు మానసిక ఆరోగ్య సేవలు అందుబాటులో ఉంటే ఇలాంటి విషాదాలు నివారించబడేవి అని పోస్టులు చేశారు. కుటుంబ సంక్షోభం. ఈ ఘటన కుటుంబ సంబంధాల్లోని సంక్షోభాన్ని, ఆస్తి వివాదాల వల్ల కలిగే విపత్కర పరిణామాలను స్పష్టం చేస్తుంది. కృతి, కార్తికేష్ల మానసిక స్థితిపై ఈ ఘటన తీవ్ర ప్రభావం చూపవచ్చు. వారికి కౌన్సెలింగ్ అవసరం. సూచనలు. ఒకటి. మానసిక ఆరోగ్య సేవలు. స్కిజోఫ్రీనియా వంటి మానసిక రుగ్మతలకు సరైన చికిత్స, కౌన్సెలింగ్ అందుబాటులో ఉండాలి. బెంగళూరు వంటి నగరాల్లో మానసిక ఆరోగ్య కేంద్రాలను బలోపేతం చేయాలి. రెండు. గృహ హింస నివారణ. గృహ హింస ఆరోపణలను తీవ్రంగా పరిగణించి బాధితులకు తక్షణ సహాయం అందించేందుకు మహిళా హెల్ప్లైన్లు నూట ఎనభై ఒక్క, ఒక వెయ్యి తొంభై ఒక్క చట్టపరమైన సహాయం ఏర్పాటు చేయాలి. మూడు. ఆస్తి వివాద పరిష్కారం. ఆస్తి వివాదాలను సామరస్యంగా పరిష్కరించేందుకు కుటుంబ సలహా కేంద్రాలు, మధ్యవర్తిత్వ సంస్థలు స్థాపించాలి. నాలుగు. త్వరిత దర్యాప్తు. సీసీటీవీ ఫుటేజ్, ఫోరెన్సిక్ ఆధారాలు, సాక్షుల వాంగ్మూలాలతో సీసీబీ త్వరితగతిన దర్యాప్తు పూర్తి చేసి న్యాయం జరిగేలా చూడాలి.
ఐదు. సామాజిక అవగాహన. ఆస్తి వివాదాలు, గృహ హింస, మానసిక ఆరోగ్య సమస్యలపై సమాజంలో అవగాహన కల్పించాలి. స్థానిక సంఘాలు, మహిళా సంస్థలు ఈ విషయంలో చురుకైన పాత్ర పోషించాలి.